ఇక రేపు నల్గొండలో రైతు దీక్ష కార్యక్రమాన్ని చేస్తున్నామని మాజీ ఎమ్మెల్సీ కర్నె ప్రభాకర్ తెలిపారు. పోలీసులను ఉసిగొల్పి BRS కార్యకర్తలపై ప్రభుత్వం దాడులు చేస్తోందని ఆయన ఆరోపించారు. గద్దర్ ప్రజా యుద్ధ నౌక ప్రజల కోసం పోరాటం చేశారని అన్నారు. గద్దర్ను BRS పార్టీ గౌరవిస్తోందని మాజీ ఎమ్మెల్సీ అంటున్నారు. కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలకు భిక్షం వేయదు, రాష్ట్రాలకు హక్కుగా నిధులు ఇవ్వాలని ఆయన అన్నారు.
ఎక్కడికి పోయినా కానీ, ఏ గ్రామానికి పోయినా కానీ వాళ్ళు పోతున్నటువంటి క్రమంలో ఏ ఇంట్లో ఆత్మహత్య చేసుకున్నటువంటి రైతు ఉంటాడో ఆ రైతు చనిపోయినటువంటి కుటుంబం దగ్గర పోతే వాళ్ళ ఆర్తనాదాలు, వాళ్ళ బాధతోటి నిజానికి మా కమిటీ అనేక రకాలుగా అనేక అనుభవాలు ఎదుర్కొంటా ఉన్నది, చూస్తూ ఉన్నారు. మరి వీటన్నిటికీ నిరసనగా రైతాంగానికి అండగా ఉండడం కోసం, రైతు పక్షపాతంగా ఉండడం కోసం ఇవాళ నల్గొండలో రేపు పెద్ద ఎత్తున రైతు మహాధర్నా చేయబోతా ఉన్నాం. నల్గొండ రైతాంగం అంతా కూడా ఆ మహాధర్నకు కదిలి రావాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇవాళ తెలంగాణ ప్రజలకు తెలుసు, తెలంగాణ రైతాంగానికి BRS పార్టీ ఏ పద్ధతిలో అండగా ఉంటూ వస్తున్నదో. అందుకోసమే ఇవాళ తెలంగాణ పల్లెల్లో BRS పార్టీ అంటేనే భారత రైతు సమితిగా పిలుస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. తెలంగాణ రైతాంగానికి భారత రాష్ట్ర సమితి ఎప్పుడూ అండగా ఉంటుంది. దాని కొనసాగింపుగానే మొన్న చేవెళ్లలో, షాబాద్లో మహాధర్నా నిర్వహించినాం.